గుడ్ ఈవినింగ్ అండి. Snake save society Visakhapatnam Kiran Kumar Rokkam. ఈ రోజు around ten thirty eleven ఓ క్లాక్కి ఆదర్శ నగర్ అంటే నియర్ ఎండాడ దగ్గర ఆ ఏసీబీ ఆఫీస్ ముందున ఒక జీవీఎంసీ వాళ్ళు స్నేక్ పిట్ లో నుంచి వాటర్ ఆపరేటింగ్ చేయడానికి వాటర్ పంపిస్తుంటారు. అందులోని పైథాన్ పడిపోయిందని అది చూసారు. చూడకుండా అబ్బాయి లోపల ట్యాంక్ ఇప్పుతాను కింద దిగిన కల్లా పైథాన్ చూసి జడిసి లోపల పడిపోయాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చి అబ్బాయిని తీసి బయటకు తీసుకొచ్చారు. తర్వాత మనకి ఇన్ఫార్మ్ చేయగానే ఇమీడియట్ మా టీం మెంబర్స్ అందరూ కూడా లోపలికి వెళ్ళి చూసిన కల్లా లోపల more than twenty twelve feets python ఉంది లోపల. ఇమీడియట్ దిగి దాన్ని రెస్క్యూ చేసి బయట తీసుకొచ్చి దాన్ని తీసుకెళ్లి ఇప్పుడు ఫారెస్ట్ ఫారెస్ట్ వాళ్ళ సమక్షం దాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. దయచేసి ఇటువంటి పాము కనిపించినప్పుడు ప్యానిక్ అయి భయపడిపోయి దాన్ని చంపేసే ప్రయత్నం చేయకుండా స్నేక్ సేవ్ సొసైటీకి ఇన్ఫార్మ్ చేస్తే ఇమీడియట్ గా మేము వచ్చి రెస్క్యూ చేసి దాన్ని తీసుకెళ్లి రిమోట్ ఏరియా రిలీజ్ చేస్తాం. నా ఫోన్ నెంబర్ అయితే double eight double six three six double eight double nine. నా ఫోన్ నెంబర్ ఒకవేళ మీకు ఎవరికి అందుబాటులో లేకపోతే హండ్రెడ్ ఫోన్ చేస్తే పోలీస్ సిబ్బంది వరకు మన నెంబర్ ఇస్తారు. మీరు రౌండ్ the clock ఏ టైంలో కూడా ప్యానిక్ అయి భయపడకుండా మా సొసైటీకి ఇన్ఫార్మ్ చేస్తే రౌండ్ the clock వచ్చి మీ సర్వీస్ చేసి తీసుకెళ్ళి దాన్ని రిమోట్ ఏరియా రిలీజ్ చేస్తామని చెప్పి ఒకసారి మీకు తెలియ మీ ద్వారా తెలియజేస్తున్నాను. అందులో ఈ మధ్య వర్షాలు ఎక్కువ పడడం వల్ల కూడా పాములన్నీ బయటకు వస్తూ ఉంటాయి. ఈ కొండచాలలు లేకపోతే కోబ్రాస్, వైపర్స్ అన్ని వస్తాయి. దయచేసి మీరు పట్టే ప్రయత్నం చేయకుండా మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము వచ్చి రెస్క్యూ చేసి హెల్ప్ చేస్తాం. దీని నుంచి మీరు ప్యానిక్ అవ్వదని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూనే ఉంది. ఇది ప్రాక్టికల్ చూసి చెప్పగలను కానీ భయపడని చెప్తే మీకు ఏమర్థం అవుతుంది? ఇప్పుడు sand boa cobra sorry sand boa python viper మూడు ఒకలాగా ఉంటాయి. అది కన్ఫ్యూజ్ అయి పట్టే ప్రయత్నంలోనే ప్రాణం పోగొట్టుకుంటారు. అటువంటి పనులు చేయకుండా viper most venomous danger, krait most venomous, అది కోబ్రా వినమస్ స్నేక్స్. అవి మీకు ఒకసారి అవేర్నెస్ పెట్టినప్పుడు ఇవన్నీ చూపించి మీకు చెప్పగలుగుతాను, కానీ ఫిజికల్ గా చెప్తే మీకు అర్థం కాదు అది. అందుకని ఒకసారి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాను. ఏరియా వైజ్ గా జీవీఎంసీ కమిషనర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకొని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకొని, కలెక్టర్ గారి సమక్షంలో ఒక రోజు మన ఏరియా అంతా కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని ఆలోచన ఉన్నాం. దయచేసి అటువంటి కార్యక్రమం చేస్తాను, మాకు సహకరించండి. తప్పకుండా అటువంటి కార్యక్రమం చేయడానికి రోజుల దగ్గరికి వస్తున్నాయని చెప్పి మీ ద్వారా తెలియజేసుకోండి. Thank you very much.
Okay okay చూస్తున్నాను.
పోతే పోతా ఒక్క నిమిషం. అన్నా, నువ్వు గట్టి పట్టుకో. అదిగో స్టిక్, అది కాదు. ఇదిగో. ఇదిగో, ఇదిగో.
చాలదు అది, చాలదన్నా.
మంచి అగ్రెసివ్ ఉందన్న, మంచి కోపం ఉంది.
మంచి కోపం మీద ఉందా?
ఆ తెలిసి ఇగో ఈ రాడ్ పట్టుకుంటే బెస్ట్ అన్నా.
అన్నా, సరిపో సరిపోదా? అలా పట్టుకో.
అరే గణేష్, ఆ పైప్ ఎత్తే
ఇదేంటండి ఇది?
అది చాలదన్నా. గణేష్, ఆ పెద్ద పైపు ఉంటుంది కదా.